కొమ్ముతో కుమ్మితే గుంజ కట్టేస్తారు తెలుసా?
అది కాదండి, రంగా లేకుండా మీ ఒక్కరి వల్ల కాకపోతే ఆ విషయం మర్యాదగా చెప్పి పంపించొచ్చుగా.
అంటే అతనుంటేనే స్వరాలు పలుకుతాయి తప్ప నాకంటూ స్వయం ప్రతిభ లేదనా?
మీ ప్రతిభ ఏమిటో రోజు చూస్తూనే ఉన్నా.
అన్నయ్య, ఎప్పుడూ లేంది ఏమిటి? నీకేమన్నా పిచ్చెక్కిందా?
పిచ్చి వెర్రి రెండు ఎక్కినాయిరా. ఎవరికేమిటా?
అందరికీ, నీ పక్కనున్న వాళ్ళకి, నిన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ. ఒక ప్రొడ్యూసర్ని పట్టుకుని అంతేసి మాట్లాడాలా? ఓ మహావిద్వాంసుడు రాసిన సాహిత్యాన్ని మీరు దిగబట్టాలా? అసలు అసలు నీకేమైందన్నయ్య?
నాకేం కాలేదురా, నన్ను అర్థం చేసుకోలేని మీలాంటి బుద్ధి లేని పెద్దవాళ్ళకి మర్చిపోయింది.
నీ ప్రవర్తన చాలా వింతగా ఉందన్నయ్య. నీకేదో జరిగింది, లేకపోతే మనల్ని పోషించ.
ఏమిట్రా మాట్లాడుతున్నావు? ఇందాక నుంచి చూస్తున్నాను, వాళ్ళ తరపునే మాట్లాడుతున్నావు. వాళ్ళు నీకేమైనా లంచం ఇచ్చి గడ్డి తినిపించారా?
అతని మీద ఎందుకంటే అలా విరుచుకుపడుతున్నారు?
అన్నయ్య, అన్నయ్య ఆగు, ఇక లాభం లేదు. నువ్వు బాగా మారిపోయావు. లేకపోతే సీతమ్మ లాంటి వదిన మీద చేయి చేసుకున్నావంటే నువ్వు నువ్వు కాదు, నువ్వు నా అన్నయ్యే కాదు. నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది. ఇక లాభం లేదు. కొన్నాళ్ళ పాటు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో. ఈ మనుషులకి వాతావరణానికి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అందరూ.
అక్క అక్క, పెన్నాయన జడేవి ఎట్టా ఉంటుందో చూడు.
ఇది ఎక్కడ పెట్టాలి?
ఇలా ఇవ్వు.
ఏం బాగుంటుందిరా?
వేసుకున్నారా?
రంగా, మీ నగలు ఇలా ఇవ్వండి.
బాగుంటుంది పెన్నానా.
ఓహరా,
ఏమిటో నీ చేదస్తాం?
మీరు ఇవ్వండి.
తలుపులు వేసుకునేగా పడుకునేది. ఈ లోపల బందిపోటు దొంగలు ఎవరైనా వస్తారా?
అది కాదయ్యా, ఏ అర్ధరాత్రి బాత్రూంకి వెళ్తున్నప్పుడు ఏ దొంగ విధవో కత్తో కటారో చూపించి. సాయిరాం, ఆ మాటలు ఇప్పుడు ఎందుకు? నీ కడియం ఇలా ఇవ్వు.
ఇవ్వరా, మన ఇంట్లో ఆవిడే ప్రైమ్ మినిస్టర్. ఇది రంగా పుట్టినరోజున మ్యూజిక్ అకాడమీ వాళ్ళు మా ఇద్దరికీ బహూకరించిన కంకణం. ఇది ఇలానే ఉండని, వాడు నాతోనే నా పక్కనే ఉన్నాడు అనుకుంటాను.
Excuse me, आपका ticket please.
Delhi to Haridwar connecting train ఎప్పుడండి?
I will checkup and tell you sir. Mister Srinivasachari, Mrs Rukmini, Mister Rangachari, Mrs Surekha, Miss Swathi, master Sai.
వీళ్ళు తర్వాత స్టేషన్లో జాయిన్ అవుతారు sir.
Okay sir, thank you.
వాళ్ళందరికీ కూడా టికెట్లు తీసుకున్నారు కదా.
వాళ్ళెవరూ లేకుండా ప్రయాణం చేయటానికి మనసు రాలేదు రుక్కు.
నాకు తెలుసండి మీ అన్నదమ్ముల అనుబంధం.
నా తర్వాత ఒక చెల్లెలు పుట్టిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత రంగా పుట్టాడు. కడసారి వాడవటంతో ఎంతో గారాబంగా చూసుకునేవాడు. విజయనగరంలో వారాలు చేసుకుంటూ మాధవ కోణం ఎత్తుకుంటూ మేము సంగీతం నేర్చుకునే రోజుల్లో లక్ష్మణుడిలా నాకెన్నో సపర్యలు చేసేవాడు.
ఒక్కో రోజు తను పస్తులు కూడా
ఏమండి, ఊరుకోండి. మనం చేస్తున్నది తప్పని నాకు అనిపించడం లేదు. ఓ ఆడదానిగా సురేఖ మనసార్థం చేసుకోగలను. చిన్న పిల్ల, తన భర్తకు రావలసిన గుర్తింపు కీర్తి మనం కలిసున్నంత వరకు రావడం లేదనే తపన తప్ప ఆ పిల్లలో మరే దురాలోచన లేదు. రంగా సమర్థుడండి, మీ పేరు నిలబెడతాడు.
మంగళం రాగరాగిణ్యై మంగళం శృతి సంహితే మంగళం నాదరూపిణ్యై గీర్వాణ్యై నిత్యమంగళం.
ఏంటనే సాంగ్ ట్యూన్ అయిపోయిందా? రేపు రికార్డింగ్ అన్న డేట్ తీసుకున్నారు.
ఏమిటోరా అంతా బ్లాంక్గా ఉంది. స్వరం అందటం లేదు, రాగం పలకటం లేదు.
సార్
సార్
సార్, పాట రెడీ అవ్వలేదని తీసుకున్న హీరో గారి డేట్స్ క్యాన్సిల్ చేసాం. ఇంకా ఆలస్యం అయితే రిలీజ్ దెబ్బతింటుంది సార్.
ఇదేం రెడీమేడ్ ఫుడ్ కాదు తప్పని చేతులు పెట్టడానికి. వాళ్ళకు స్టేజ్ ఉంది సార్, దాని తగ్గట్టు పాట రావడానికి టైం పట్టదా?
ఏమిట్రా చాలా వరీడ్గా ఉన్నావు? ట్యూన్ కుదరలేదా?
అవునన్నయ్య.
లంచ్కి పళ్ళు కూడా పెడుతున్నాను, మర్చిపోకుండా తినాలి.
తమ్ముడు రారా, స్కూల్ టైం అయిపోతుంది.
తీసుకో.
టాటా పిన్ని.
టాటా.
వేడిగా ఈ కాఫీ తాగు. ఆ పాట శివరంజన్లో అయితే బాగుంటుంది. నేను చెప్పినట్టు మీ అన్నయ్యతో చెప్పకే, మా తమ్ముడికి చెప్పేటంతటి దానివా అని.
యాండి, వేడిగా అయినా తీసుకురమ్మంటారా?
అక్కర్లేదు, నాకు అన్నయ్య వదిన లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అలవాటు పడ్డ మనుషులు కదండి, నాకు అలాగే ఉంది. 2 రోజులు పోతే అన్నీ సర్దుకుపోతాయి. చూస్తూ ఉండండి, మీరు బ్రహ్మాండమైన మ్యూజిక్ చేయబోతున్నారు. మీ నిజమైన విలువ నలుగురికి తెలియబోతోంది. Yes, I'm sure.
నాకు ఆ నమ్మకం లేదు. ఆ స్వరాలు పలికించేవాడి కోసం నా కళ్ళు వెతుక్కుంటున్నాయి. ఆ రాగానికి ప్రాణం పోసేవాడి కోసం నా మనసు ఆరాటపడుతుంది.
తీసుకోండి.
ఇదిగోమ్మా.
నమస్కారం బాబు, కూర్చోండి. కూర్చోండి అమ్మా.
ఈరోజు జనవరి 16.
గుర్తుంది బాబు, మీ అన్నదమ్ములిద్దరూ వచ్చి మా భార్యాభర్తలిద్దరిని సత్కరించే రోజు.
ఇవాళ ఇలా రావాల్సి వచ్చినందుకు ఆయన ఎంత బాధపడ్డారు.
ఆయనకెందుకమ్మా బాధ? అన్నగారిని తోలనాడి బయటకు పంపించేసిన ఆదర్శమూర్తి, మూల విరాట్టును కాదని ఉత్సవ విగ్రహంలా ఊరేగుతున్న దేవతామూర్తి.
ఆవేశంలో మాట పొర్లిందే కానీ అదే నా పాలిటి శాపంగా మారుతుందని అనుకోలేదు.